విశాఖలో ప్రధాని మోదీ భారీ బహిరంగ సభకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ శరవేగంగా పూర్తయ్యాయి. సో ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా గత 3 రోజులుగా విశాఖలోనే తిష్ట వేసి ఈవెన్ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక గ్రేట్ కోఆర్డినేషన్ తో అయితే సూపర్ సక్సెస్ చేయాలి ప్రధాని మోదీ సభను అనే ఉద్దేశంతో విశాఖలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ లో అయితే పెద్ద ఎత్తున సభ ఏర్పాట్లు అయితే మీరు ManamTv స్క్రీన్ పైన చూస్తున్నారు. రేపు ప్రధాని మోదీ ఎక్కడైతే ప్రసంగించబోతున్నారో ప్రధాన వేదికకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి భద్రతా వలయంలోనికి వెళ్ళిపోయింది ఈ జోన్ అంతా కూడా మనం చూడొచ్చు. ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5,000 మంది పోలీసు బలగాలతో ప్రధాని విశాఖ సభకు సంబంధించి హై సెక్యూరిటీ కూడా కల్పించబోతున్నారు. ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక కోఆర్డినేషన్, ఐజీ అధికారి కూడా ఐజీ ఆఫీసర్ ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారు. సో ఇప్పటికే మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అలాగే కేంద్రంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతున్నటువంటి విశాఖలో ప్రధాని మోదీ సభకు సంబంధించి ఇది చాలా ప్రెస్టీజియస్ గా 3 పార్టీలు కూడా తీసుకుంటున్నాయి. సూపర్ సక్సెస్ చేయాలి, సో ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలి రావాలంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పిలుపునివ్వటం జరిగింది. ప్రధానంగా చూస్తే ప్రధాని మోదీ రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి వరాలు కురిపించబోతున్నారు అనేదే ఇప్పుడు క్యూరియాసిటీ నెలకొంది. సో రేపు మోదీ గారి ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఎన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు సంబంధించి ఆయన ప్రసంగంలో ప్రస్తావన ఉంటుంది అనేది కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిణామం. అయితే రేపు అంటే మరికొన్ని గంటల్లో జరగబోతున్నటువంటి విశాఖలో ప్రధాని మోదీ సభకు సంబంధించి 2 లక్షల కోట్లకు పైగా అభివృద్ధితో చేపట్టినటువంటి ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపన ఇదే వేదిక పై నుంచి చేయబోతున్నారు. సో బల్క్ డ్రగ్ పార్క్ కావచ్చు, లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు సంబంధించి, రైల్వే జోన్ భవన నిర్మాణాలకు సంబంధించి టోటల్ గా 41 ప్రాజెక్టులకు సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాలకు ఆయన రేపు విశాఖ అంటే మరికొన్ని గంటల్లో ప్రధాని మోదీ విశాఖ చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సమాయత్తమైంది. పూర్తిగా విశాఖ ప్రధాని సభను సూపర్ సక్సెస్ చేయాలి. 6 నెలల కూటమి పాలనకు సంబంధించినటువంటి ఇది ఒక విజయోత్సవ సభగా భావించాలనే ఉద్దేశంతో కూడా ప్రజల్లో బలంగా ముందుకు తీసుకువెళ్ళాలి. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కమిట్మెంట్ తో ముందుకు వెళ్తోంది, ఈ విషయంలో గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని పాలనా పరంగా ఏ విధంగా స్టేబుల్ చేయాలి, ఏ విధంగా ఒక కమిట్మెంట్ తో మా ప్రభుత్వం ముందుకు వెళ్తోంది అని ఒక సుస్పష్టంగా ఈ సభ ద్వారానే, ప్రధాని మోదీ సభ ద్వారానే తెలియజెప్పే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే మనం చూస్తున్నాం, రేపు మోదీ సభకి ముందుగా సిరిపురం దత్ ఐలాండ్ నుంచి నేరుగా సభా వేదిక వద్దకు కూడా రోడ్ షో జరగబోతోంది. ఇప్పటికే బారికేడ్స్ కానీ ఇవన్నీ కూడా సైడ్ వాల్స్ నిర్మాణం ఇవన్నీ కూడా అధికార యంత్రాంగం అంతా కూడా చాలా భద్రతా పరంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. 1,00,000 మంది వరకు రోడ్ షోలో పాల్గొంటారు కాబట్టి దానికి అనుగుణంగానే హై సెక్యూరిటీ కల్పిస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా సూపర్ సూపర్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో రోడ్ షోకు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఏదైతే ఇది ప్రధాన బహిరంగ సభ జరగబోతోందో దాదాపు 2 లక్షల పైచిలుకు ప్రజలు కూడా, నాయకులు, ప్రముఖులు అందరూ తరలి రాబోతున్నారు. ప్రధానంగా 50,000 మంది ఇంకా ఈ సభ ప్రాంగణం అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా మోదీ గారి ప్రసంగాన్ని చాలా క్లారిటీగా వినాలి. ఇది రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి సభగా భావిస్తున్నారు కాబట్టి స్క్రీన్స్ కూడా, భారీ స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ స్క్రీన్స్ లో మోదీ గారు ఏం మాట్లాడబోతున్నారు, వేదిక ఎలా జరుగుతోంది, సభ మొత్తం ఎలా జరుగుతోంది, సభా కార్యక్రమం పూర్తిగా హైజీన్ గా అలాగే చాలా క్వాలిటీగా తిలకించేందుకు కూడా స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా మొన్న లోకేష్ గారు 3 రోజుల క్రితమే విశాఖ వచ్చి సో మొత్తం జిల్లా అధికార యంత్రాంగంతో, పోలీస్ డిపార్ట్మెంట్ తో కూడా ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఖచ్చితంగా ఈ సభ చాలా కీలకంగా మారుతుంది కాబట్టి మనం ఒక ప్రెస్టీజియస్ గా తీసుకొని ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఎక్కడా ఎటువంటి లోపాలు లేకుండా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆయన సూచించారు. ఈ నేపథ్యంలోనే గత 3 రోజులుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పూర్తి స్థాయిగా ప్రధాని సభ సంబంధించినటువంటి ఏర్పాట్లలో పూర్తిగా నిమగ్నమైందని కూడా చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం దాదాపుగా 2 లక్షల మంది ఈ సభలో పాల్గొనేలాగా ఏర్పాట్లు అయితే చాలా పటిష్టంగా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడే గ్యాలరీస్ ఏర్పాటు చేశారు. సో ఎవరికైతే ఈ సభకు సంబంధించి యాక్సెస్ పాసెస్ అయితే ప్రొవైడ్ చేశారో ఆ గ్యాలరీలకి సంబంధించినటువంటి స్పేస్ కానీ ఆ ఇండివిజువాలిటీ కూడా మనం ఇక్కడ చాలా క్లియర్ గా చూస్తున్నాం. సో ఏ గ్యాలరీకి సంబంధించి ఎటువంటి కోఆర్డినేటర్ కి బాధ్యతలు అప్పగించారు, ఇవన్నీ కూడా ఇప్పుడు వర్క్ డీవియేషన్ కూడా జరుగుతోంది. సో ప్రధానంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5,000 మంది పోలీసు బలగాలతో పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పటికే పూర్తి స్థాయిలో అంటే 80% రేపు అంటే మరికొన్ని గంటల్లో జరగబోతున్నటువంటి ప్రధాని సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పొచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కోట్లాది రూపాయలు వెచ్చించిన నేపథ్యంలోనే దాదాపు 2 లక్షల కోట్లకు పైగా వ్యయంతో చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు రేపు ప్రధాని శంకుస్థాపన చేయబోతున్నారు కాబట్టి ఇది చాలా కీలకంగా మారుతుందని కూడా చెప్పొచ్చు. సో మనం అక్కడ చూస్తున్నాం స్క్రీన్. సో రేపు మోదీ గారు ప్రసంగించేటటువంటి ఆ మాటలు ఏవైతే వరాలు కురిపించబోతున్నారో, ఎటువంటి ఆయన ప్రామిసెస్ చేయబోతున్నారు అనేది కూడా చాలా క్యూరియాసిటీగా అందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మరొక వైపు ట్రాఫిక్ ఆంక్షలు ప్రధానంగా ఒక 3 రోజుల క్రితమే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ట్రాఫిక్ ఆంక్షలు కూడా చెప్తూ అలాగే రూట్ మ్యాప్ కూడా రిలీజ్ చేసింది. సో ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. సభకు వచ్చేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా క్లియర్ గా వేదిక వద్దకు చేరుకోవటానికి, అలాగే రోడ్ షోలో పార్టిసిపేట్ చేయడానికి కూడా క్లియర్ రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే ఇవ్వటం జరిగింది. ఎక్కడికక్కడే ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఆ మోదీ సభ నేపథ్యంలోనే విశాఖ పూర్తిగా భద్రతా వలయంలో ఉందని కూడా చెప్పొచ్చు. సో మరికొన్ని గంటల్లో మోదీ గారు విశాఖ చేరుకోబోతున్నారు. తర్వాత సభ ప్రారంభం కాబోతోంది. ఈ భారీ బహిరంగ సభను విజయోత్సవ సభగా మలుచుకునే ఏర్పాట్లు కూడా ఒకవైపు కూటమి ప్రభుత్వం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి వైజాగ్ లో రేపు జరగబోతున్నటువంటి ప్రధాని మోదీ సభ నుంచి ఉన్నటువంటి అప్డేట్స్. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, ManamTv, వైజాగ్.